హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం బేబీ ఫ్రాక్ 1 ఇయర్ పాపకి ఎలా స్టిచ్చింగ్ కటింగ్ చూపిస్తానండి. ముందుగా అయితే మీకు ఫ్రాక్ని బౌ పెట్టుకొని ఎలాగ స్టిచ్చింగ్ చేసుకున్నానన్నది ఫ్రాక్ అవుట్ఫిట్ అయితే చూపిస్తున్నానన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రాక్ ఎలా ఉందో మీరు చూసి, కటింగ్ చూసి, స్టిచ్చింగ్ చూసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ ఎలా ఉందనేది. ఇప్పుడు మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామా? మొదటిగా అయితే నేను ఇందులో ఫోర్ ఫోల్డింగ్ అయితే క్లాత్ వేసుకుంటున్నాను. నేను మొత్తం టోటల్ క్లాత్ అయితే 2 మీటర్స్ తీసుకున్నాను పాపకి. ఆ క్లాత్ని ఇలాగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని కింద అయితే నేను ఫస్ట్ స్ట్రైట్ చేసుకుంటున్నాను అనమాట. మనకి పైకి కిందకి నడుము దగ్గర అవ్వకుండా ఉండడం కోసం ఇలాగైతే ఫ్రాక్ని నేను స్ట్రైట్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం చూడండి, నేను టోటల్ బేబీ ఫ్రాక్ అయితే 22 తీసుకున్నాను 1 ఇయర్ బేబీకి. అయితే మనం ఇప్పుడు బాటమ్కి ఎంత తీసుకుంటున్నామంటే 10 తీసుకున్నానండి నేను. మిగతాది బాటంలో తీసుకోవచ్చు. టాప్లో మనం 10 తీసుకుంటున్నాము, మిగతాది రిమైనింగ్ లాంగ్ పొడవు అంతా మనం బాటంలో తీసుకోవాలి. నేను ఇక్కడ నెక్ దగ్గర విడ్త్కి అయితే 2 పెట్టుకున్నానండి. షోల్డర్ విడ్త్కి అయితే 2.5 పెట్టుకున్నాను. నెక్ ఇక్కడ మనము చంక్ గీసుకోవడానికి మార్కింగ్ అయితే 4 పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పెట్టుకున్న దానికి రౌండ్గా మార్కింగ్ అయితే చంక భాగం గీసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు నడుం లూజ్ మనం ఎంతైతే పెట్టుకున్నామో ఆ అంతని 4 ఫోల్డింగ్స్ అయితే ఇదిగోండి ఇక్కడ నేను టేప్తో అయితే పెట్టుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే మనం ఇలాగా పాపకి చంకదైతే భాగం గీసేసుకున్నామండి. ఇప్పుడైతే కింద నడుము దగ్గర మనం ఎంతైతే పెట్టుకుంటున్నామో అంత టేప్ని 4 ఫోల్డింగ్స్ పెట్టేసుకొని మిగతాది ఖర్చుకు పెట్టుకుంటామండి. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా మనం కింద పెట్టుకున్నాం కదా, పైన మనం ఎంత ఖర్చు అయితే వదులుకున్నామో అంతకి అయితే ఇక్కడ క్రాస్గా అయితే మనము గీసేసుకోవాలన్నమాట. చంక భాగానికి నడుము భాగానికి రెండింటికి గీత అలాగా మనం క్రాస్గా ఖర్చుకైతే తీసుకుంటామండి. ఇప్పుడైతే మనం ఇక్కడ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ షోల్డర్ దగ్గర అయితే ఒక్క పాదం అనేది క్రాస్గా ఇచ్చుకోవాలి. నడుం దగ్గర కూడా ఇదిగోండి నేను వీడియోలో చూపించిన విధంగా పైన క్రాస్ తీసుకోవాలి, కింద క్రాస్ తీసుకోవాలి. కొంచెం క్రాస్ తీసుకొని దాన్ని మనం ఇలాగైతే కటింగ్ చేసుకుంటున్నాను. నేను చూపించాను కదా ఎంతెంత క్రాస్ చేసుకున్నానో, అలాగైతే మీరు క్రాస్ చేసుకున్నారంటే నడుం దగ్గర ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుందండి, షోల్డర్ దగ్గర ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుందనమాట. చిన్నపిల్లలకి కొంచెం అయితే షోల్డర్ అయితే డౌన్ అయితే చేసుకోవాలి. కింద నడుం దగ్గర అయినా పైకి కొంచెం ఒక పాదం మనకి నడుం దగ్గరికి మనం మార్కింగ్ దగ్గర వేసుకున్న దగ్గరికి వచ్చాక కొంచెం క్రాస్ పెట్టుకున్నామంటే నీట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు నేను చూడండి కటింగ్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఇలాగైతే నేను కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది మనం కట్ చేసుకోలేదు కదా ఇందాక, కొంచెం క్రాస్ అని చెప్పాను కదా, అది ఇక్కడ కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనము టాప్ అయిపోయింది కదా, బాటమ్ అయితే తీసుకుందాము. మనం 2 మీటర్స్ క్లాత్లో టాప్కి పోను, మిగతా క్లాత్ అంతా బాటమ్కి తీసుకుంటున్నామండి. అయితే ఇప్పుడు దీనిని మనము ఇలాగ 4 ఫోల్డింగ్స్ వేసుకుంటున్నాను చూడండి. మనము ఇప్పుడు మిగిలిన క్లాత్ అంతా మనం ఇంకా దేనికి అవసరం లేదు అనుకుంటే 4 ఫోల్డింగ్స్ మొత్తం చేసేసుకోవచ్చు. కానీ నేను బ్యాక్ మళ్ళీ మనము ఫ్రాక్కి నడుముకి బొందులు ఇవ్వాలి, ప్లస్ మళ్ళీ మనం బౌ ఒకటి పెట్టాలి కదా ఫ్రాక్కి, అందుకోసమని కొంత క్లాత్ అయితే వదిలేసుకొని మిగతా అంతా క్లాత్ని అయితే మాత్రం నేను కింద బాటంకి అయితే పెట్టేసుకుంటున్నాను. మనకి ఎంత అయితే వీడియోలో పాపకి లెంత్ ఉందో అంత క్లాత్ తీసుకొని మిగతా క్లాత్ ఎక్స్ట్రా అయితే నేనేం కట్ చేయలేదండి, ఉంచేసాను. ఎందుకంటే పాపకి తర్వాతైనా ఫ్రాకు లెంత్ పొడవు తక్కువైనప్పుడు మనం ఇక్కడ మడత పెట్టి కుట్టుకున్నామంటే మరలా విప్పుకున్నామంటే ఇంకా యూజ్ అవుతుంది కదా ఫ్రాక్కి. అందుకోసమని నేను ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టిన క్లాత్ మొత్తం ఉంచేసుకున్నానండి. ఎందుకంటే ఒక 2 స్టెప్స్ మడత పెట్టుకున్నామంటే ఫ్రాక్ అంతా సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా 2 ఫోల్డింగ్ మడత పెట్టుకొని కుట్టేసుకున్నామంటే మిగతా క్లాత్ అంతా మనకి మెయిన్ పొడవులోకి వచ్చేస్తుంది, ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదండి కటింగ్ వీడియో. ఇక్కడ మనం ఇప్పుడు stiching video start చేసుకుందాం. ఇంతవరకు కటింగ్ వీడియో అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు మనం కటింగ్ ఫ్రాక్ stiching చూద్దామండి. మొదటిగా అయితే మనము బేబీ ఫ్రాక్కి హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటున్నామండి. హుక్స్ కాజా వేయాలి కదా బేబీకి బ్యాక్ సైడ్. అయితే మనం ముందుగా హుక్స్ పట్టి ఇలాగైతే కుట్టేసుకుంటున్నాము. హుక్స్ పట్టి అయితే పైన నుంచి లోపలికి కుట్టేసుకోవాలండి. కాజా పట్టి అయితే మాత్రం లోపల నుంచి బయటికి కుట్టుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగైతే నేను కుట్టేసుకున్నానండి. ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఇవి రెండైతే ఇలా కుట్టేసుకున్నాను నేను. ఇదిగోండి, ఇలాగైతే మడత పెట్టేసుకొని పైకి కుట్టేసుకుంటున్నాను. ఒక 2 ఇంచెస్ క్లాత్ వెడల్పు పెట్టి తీసుకున్నారంటే సరిపోతుందండి. బ్యాక్ సైడ్కి ఉక్సు పట్టీకి కాజా పట్టీకి మనకి ఫ్రాక్ లెంత్ ఎంతైతే ఉందో ఉక్సు పట్టీకి కాజా పట్టీకి ఎంత తీసుకున్నామో అంత తీసుకొని ఇలాగైతే కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు కుట్టుకోండి. ఇదిగోండి, ఇలాగైతే ఫోల్డింగ్ పెట్టేసుకొని stiching వేసేసుకుంటున్నానండి నేను.
ఇలాగైతే నేను ఫ్రాక్ ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ వేసుకొని మనము రెండింటిని కలపాలి కదండి. ఇలాగైతే పెట్టేసుకొని ఇక్కడ చిన్నగా ఒక క్రాస్గా సింబల్ టైప్లో అయితే నేను ఇక్కడ కుట్టేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని మరలా ఒక్క మూల షేప్ అనేది ఇచ్చుకొని అయితే నేను కుట్టుకొని ఇక్కడ ఇలాగా ఫ్రంట్ బ్యాక్ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టిని వేసిన సైడ్ ఇలాగా జాయిన్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ మనకి కొంచెం ఉక్స్ పట్టి కాజా పట్టి పైకి కిందకి వచ్చిందంటే రెండింటిని సమానం చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందామండి. ఇదిగోండి షోల్డర్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. షోల్డర్లకైతే మనము డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను డబుల్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ డబుల్ స్టిచ్ వేసేసాను. ఇప్పుడు మనకి చంక భాగం ఉంది కదండి, చంక భాగం మనకి మళ్ళీ నెక్ భాగం రెండింటికి మనం ఏమి అయితే క్లాత్లు వేయట్లేదు, ఓన్లీ చిన్న బేబీ కదండి. మనం దాన్ని ఇప్పుడు రెడీమేడ్ డ్రెస్సులకైతే ఎలా వస్తుందో లోపలికి క్లాత్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తారు కదండి, మనం కూడా ఇక్కడ అలాగే క్లాత్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాం అనమాట. ఒక్క 1 ఇంచ్ వెడల్పు పెట్టి మనకి చంక భాగానికి ఎంత క్లాత్ అయితే అవసరమవుతుందో అంత మనం తీసుకొని ఇలాగైతే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కుట్టేసుకొని దానిని మనం కట్ అయితే పెట్టుకోవాలండి. చూడండి నేను పెడుతున్నాను. మనం కుట్టుకున్న కుట్టుకి లోపలికి తెగకుండా మనం బయట కట్ పెట్టేసుకొని ఇప్పుడు దీనిని 2 ఫోల్డింగ్స్ చేసి అయితే కుట్టేసుకోవాలండి. నేను 2 సైడ్స్ ఒకేసారి మీకు చూపిస్తున్నాను ఎలా పెట్టుకున్నాను అనేది. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిని మడత పెట్టేసుకొని ఇదిగోండి ఇలాగ 2 ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకొని మనం నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగే నేను రెండు వైపులా చంకలకి ప్లస్ నెక్కుకి ఇలాగే అయితే నేను వేసుకున్నాను. మనం హ్యాండ్స్ అయితే ఇచ్చుకోలేదు కదండి బేబీకి, అందువలన మనం ఇలాగైతే వేసుకుంటున్నాం అన్నమాట. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు ఇలాగ వేసేసుకోవాలండి. చూశారు కదా, ఇదిగోండి ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇలా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ మనం వన్ సైడ్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇలాగైతే వేసేసుకుంటున్నాను అనమాట. 2 ఫోల్డింగ్స్ నీట్గా మడత పెట్టుకోవాలండి. మనకి మంచి వైపు ఉన్నప్పుడు ఫ్రాక్ చూసినప్పుడు లోపల క్లాత్ బయటికి కనపడేలాగైతే అస్సలు పెట్టుకోవద్దండి. అలా అయితే చాలా బాగోదు అసలు. చాలా నీట్గా ఉంటుంది మనం మొత్తం క్లాత్నంతా మలుపుకొని కుట్టుకున్నామంటే.
ఇప్పుడు మనము కింద బాటమ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కింద బాటమ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నామో ఒక 2 ఫోల్డింగ్ క్లాత్ తీసుకున్నాం కదండి, అంత క్లాత్కి నేను సమానంగా అక్కడ కటింగ్ మనకి ఒక మార్క్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే 2 సైడ్స్ మనకి సమానంగా మడత పెట్టుకోవాలి కదండి, అందుకని నేను ఇక్కడ మార్కింగ్ అయితే ఇచ్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి నేను ఎలా మడత పెడతానో మీకు చూపిస్తాను స్టిచ్చింగ్. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇలాగైతే చూసుకుంటున్నాను ఫస్ట్ నేను. అంత పొడవుకైతే మనము ఇదిగోండి మార్కింగ్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంత క్లాత్ని అయితే లోపలికి ఇలా 2 ఫోల్డింగ్ చేసి నేను మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. మనకి ఎన్ని స్టెప్స్ అయితే వచ్చాయో మడత పెట్టుకొని అన్ని స్టెప్స్ ఇక్కడ ఇలా పెట్టేసుకుంటున్నానండి నేను. ఇలాగైతే మడత పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకుంటాను. ఇదిగోండి, ఇది మనకి ఎప్పుడైనా బేబీ ఫ్రాకు మంచిగా ఉంది, బాడీకి బాగుంది, సెట్ అయింది, కానీ పొడవు తగ్గింది అన్నప్పుడు ఇలా అయితే మనం ఇదంతా తీసుకొని అయితే బేబీ ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే లోపల ఖర్చు ఎలాగో కొంచెం ఎక్కువే ఉంటుంది కదా, అప్పుడు లూజు వస్తుంది. ప్లస్ ఇలాగ వేసుకున్నామంటే పొడవు కూడా మనం తర్వాత తీసుకొని ఉపయోగించుకోవచ్చండి ఫ్రాకు. అందువలన ఇలాగైతే నేను కుట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇలాగైతే కుట్టేసుకుంటున్నానండి. చూడండి, నేనైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం మీకు చూపించాలనే విధంగా మొత్తం వీడియో అయితే చూపిస్తున్నాను. కొంచెం ఒక 20 మినిట్స్ వీడియో అయితే ఉంది, ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసారంటే బేబీ ఫ్రాకు క్లాత్ తీసుకొని మీరు కటింగ్ ఎలా చేసుకొని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మాత్రం ఈ వీడియో ఒక్క వీడియోలోనే మీకు మొత్తం చూపించేస్తానండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఒక ఫ్రాక్ అయితే ప్రిపేర్ చేసుకోగలరు. అంత నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఎవరు స్కిప్ చేయకుండా ఫ్రాక్ని అయితే చూసారంటే అర్థమవుతుందనమాట. ఇదిగోండి, వన్ సైడ్ అయితే కుట్టుకున్నాం కదా, ఇప్పుడు సెకండ్ వైపు కూడా ఇలాగే మనం పెట్టేసుకొని ఇది కూడా కుట్టేసుకుంటున్నాను అనమాట. అలా కుట్టేసుకొని ఇప్పుడు మనము బేబీ ఫ్రాక్కి నడుముకైతే కుచ్చు పెట్టేసుకుందామండి. నేనైతే బేబీ ఫ్రాక్కి సన్న సన్నగానే కుచ్చు పెట్టేశానండి. ఇప్పుడు చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే అన్నీ నీట్గా రాకపోవచ్చు కదా, అందువలన నేనేం చేశానంటే కింద ఫ్రాక్ క్లాత్ని కొంచెం గట్టిగా పట్టుకొని పైన క్లాత్ని అయితే ఇలా రెండు వేళ్ళతోటి ముందుకైతే పుష్ చేశానండి. అలాంటప్పుడు మనకి ఆటోమేటిక్గా ఫ్రిల్స్ అనేవి పడిపోతాయండి. చాలా సన్నగా అయితే ఫ్రిల్స్ అనేవి పడిపోతాయి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే రెండు వేళ్ళతోటి ముందుకు నెట్టాలండి. కింద క్లాత్ని అయితే మనం ఇంకొక హ్యాండ్ తోటి పట్టుకొని పైన క్లాత్ని అయితే మనం ఇలాగా ముందుకు నెట్టామంటే ఫ్రిల్స్ అనేవి చాలా సన్నగా ఎంత క్లాత్ అయినా అందులోనే పట్టించేయడానికి మనకు వీలవుతుందండి నడుం భాగంలో.
ఇలాగైతే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరైతే కన్ఫర్మ్గా ఇలా పెట్టుకోండి. మరి మీకు కుచ్చు పెట్టేదానికి విసుగు అనేది రాకుండా చాలా నీట్గా తొందరగా అయిపోతుందండి ఇలా చేసుకున్నారంటే. ఇప్పుడు నేను ఇక్కడ సెకండ్ కుట్టు కూడా వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, సెకండ్ కుట్టు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక సైడ్ బ్యాక్ సైడు, ఇప్పుడు మనం ఒక సైడే వేసుకున్నాం కదా, ఇంకొక సైడ్ కూడా ఇలాగే వేసుకుందామండి. ఇదిగోండి, ఇలాగా ఇంకొక సైడ్ కూడా నేను, మీరు గమనించండి ఫ్రిల్స్ ఎలా పెట్టుకున్నాను అనేది. ఒక క్లాత్ని అయితే కింద హ్యాండ్తో పట్టుకొని ఇంకొక క్లాత్తో అయితే నేను పెట్టేసుకున్నానండి. మీరైతే అది గమనించుకోండి. అలా వేశారంటే ఎంత ఫ్రాక్ ఫ్రిల్స్ అయినా మనము ఇందులో పెట్టేయొచ్చండి. చూసుకోండి, ఇక్కడ ఇలాగైతే స్టిచ్ వేసేసుకుంటున్నాను. చూసారు కదా, నేను చెప్పాను కదా మీకు, కింద క్లాత్ని అయితే పట్టుకొని ఒక హ్యాండ్ తోటి పైన క్లాత్ని అయితే ఇలాగా మనం రెండు వేళ్ళతోటి నెట్టుకున్నామంటే, కొంచెం గట్టిగా ప్రెస్ చేసి నెట్టుకున్నామంటే ఫ్రిల్స్ వాటంతట అవే పడిపోతాయండి. పర్టికులర్గా మనం ఇంత ఫ్రిల్ ఇంత ఫ్రిల్ అని పట్టుకొని పెట్టుకోనక్కర్లేదనమాట. ఇలాగ స్టిచ్ వేసుకున్నా కానీ చాలా నీట్గా అయితే ఫ్రాక్కి ఫ్రిల్స్ చాలా నీట్గా వస్తాయండి. మీరు అవుట్ఫిట్ కూడా చూశారు కదా, నేను మరలా కూడా ఇది ఫ్రాక్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో కూడా మీకు ఫ్రాక్ చూపిస్తానండి. కొంచెం ఎలాగనేది స్టిచ్ వేసుకున్నానో చూపిస్తానన్నమాట మీకు. ఇప్పుడు మనము ఇక్కడ సెకండ్ కుట్టు కూడా వేసుకుంటున్నాం ఫ్రాక్కి. ఇప్పుడు మనం ఇది ఇంకా ఫ్రంట్ బ్యాక్ అంతా కుచ్చు పెట్టేసుకున్నాం, ఫినిషింగ్ ఇచ్చేసుకున్నాం కదండి. ఇంకా మనము stiching చేసుకుందాము సైడ్ జాయింట్. అయితే సైడ్ జాయింట్ చేసుకునే ముందు మనము నడుంకైతే బేబీకి మనం బొందులు అయితే పెట్టేసుకుంటాం కదా కట్టేసుకోవడానికి, అవైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఫ్రాక్ ఇంక రెడీ అయింది కదా, ఇప్పుడైతే బొందులు అయితే తయారు చేసేసుకుందాము. ఇదిగోండి, ఇది అయితే తీసుకొని ఇలాగైతే ఫోల్డింగ్ చేసుకొని వన్ సైడ్ కింద నుంచి అయితే కుట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలండి. ఇలాగ మనం ఒక 4 ఇంచెస్ వెడల్పు తీసుకున్నామంటే ఒక 2 ఇంచెస్ వెడల్పు ఉంటేనే మనకి బాగుంటుంది కాబట్టి కింద నడుముకి నాడాలు అనేవి, అందుకని మనం కొంచెం పెద్దగానే కుట్టేసుకొని ఇలాగైతే వీటిని తిప్పేసుకుంటున్నానండి నేను. అంటే పెద్దగానే ఉంది కాబట్టి నేను కత్తిరిక అలా పెట్టేసుకొని వాటిని ఇలా తిప్పేసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా బొందునైతే తయారు చేసేసుకున్నాను అనమాట. నేను రెండు ఇలాగైతే తిప్పేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలాగా తిప్పేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవిగోండి రెండు బందులు అయితే తయారైపోయినాయి కదా. ఇప్పుడైతే మనము డ్రెస్కి నడుము దగ్గర పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రాక్కి సైడ్ జాయింట్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడే నాట్స్ అనేవి నడుము దగ్గర పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా నీట్గా అయితే వస్తాయి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనం ఎంతవరకు కుట్టేసుకుంటున్నాం అనుకుంటున్నామో అంతవరకు మనం ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకుంటామంటే ఫ్రాక్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వస్తుందండి. సైడ్కి కూడా చూడండి ఇలాగా పెట్టేసుకోవాలి. ఈ ఫ్రాక్ వీడియో మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చేసి చెప్పండి. మీకు ఏమైనా ఫ్రాక్లో డౌట్స్ కానీ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇలాగైతే నేను స్టిచ్చెస్ అన్నీ వేసుకుంటున్నాను అనమాట. వ్యూస్ అయితే ఎన్ని వెళ్తున్నాయో వీడియోకి లైక్స్ అయితే అన్నీ రావట్లేదు. ప్లీజ్ చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి. అదే కాకుండా మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఒక ఫ్రాక్ వీడియో ఓపెన్ చేసినప్పుడు కటింగ్ నుండి స్టిచ్చింగ్ వరకు ఉంది కదా, మనం మొత్తం చూసామంటే మనం ఒక ఫ్రాక్ బేబీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేశారంటే ఎక్కడ అర్థం కాదండి. అందువలన ఇలా చెప్తున్నాను అనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి స్టిచ్చింగ్ వీడియోస్ అవసరం కాని ఉంటే ఈ వీడియోల్ని మీరు షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నా ఇక్కడ వీడియోస్లో ఇంకా లెహెంగాస్, గాగ్రాలు, మరలా blouses, cut work blouses, long frocks ఇవన్నీ వీడియోలు ఉన్నాయండి. ఒక్కసారి మీకు అవసరమైతే చెక్ చేసుకొని వీడియోని చూడాల్సిందిగా కోరుకుంటున్నాను అనమాట. ఇలాగైతే టూ సైడ్స్ జాయిన్ చేసేసుకుంటున్నాను ఫ్రాక్ వీడియో. ఫ్రాక్ని ఇదిగోండి ఎక్స్ట్రా అయితే నేను చాలానే ఖర్చు ఉంచేసానండి బేబీకి, ఎందుకంటే తర్వాత కూడా మరలా బేబీకి యూజ్ అవుతుంది కదా, అందుకోసమని సైడ్స్ ఉంచాను, కింద ఉంచాను, క్లాత్ని ఇలా వదిలేసాను అనమాట ఉంచి. ఇప్పుడైతే మనము బౌ పెట్టుకుందామండి. ఇలాగైతే కుట్టేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు ఫ్రాక్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇది ఫ్రాక్ అయితే. ఇప్పుడు మనం బౌ పెట్టుకుందామండి. ఫ్రాక్కి నేను వీడియోలో చూపించాను కదా, ఫ్రాక్ బౌకి అయితే మనము కింద పైన రెండు క్లాతుల్ని నాలుగు మూలలు సమానంగా ఉండేలాగా తీసుకొని చుట్టూ మనం కుట్టేసుకొని ఒక ఏలంతా వెడల్పులో మనం వదిలేసుకొని ఇలా అయితే తిప్పేసుకోవాలండి మనము.
ఒక 1 ఇంచు వెడల్పులో అయితే మనం కుట్టుకోకుండా వదిలేసుకోవాలండి. ఆ కుట్టుకోకుండా వదిలేసిన దగ్గర మనం ఇలాగైతే తిప్పుకొని మూలలు అయితే ఇలా కత్తెరతో ఫుల్గా నెట్టేసుకున్నామంటే బొవ్వ అనేది చాలా నీట్గా ప్రిపేర్ అవుతుంది. దాన్ని మధ్యలో అయితే ఇలా పట్టుకున్నామంటే చూడండి బొవ్వ ఎంత నీట్గా ప్రిపేర్ అయిందో. ఇప్పుడు దీనికి మనం మధ్యలో స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు, లేదు క్లాత్ పెట్టుకొని వేసుకోవాలనుకుంటే మనం ఒక క్లాత్ తీసుకొని చిన్నగా దాన్ని కూడా ఇలా కుట్టుకొని ఇదిగోండి ఇలా కుట్టేసుకొని ఇది కూడా తిప్పేసుకున్నామంటే ఆ ఫ్రాక్ మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అనమాట. బౌకి మధ్యలో చుట్టేసుకొని ఇక్కడైతే పెట్టేసుకోవచ్చు. ఇది టోటల్ బేబీ ఫ్రాక్ వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.